హలో హలో అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగున్నారని ఆశిస్తున్నానండి. ఈరోజు మరో ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసానండి. వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అనమాట. మీకు తెలిసిందేనండి, రోజు మీకు చెప్తున్నదే. యూట్యూబ్లో ఉన్న అదర్ మీడియేటర్స్ మీ దగ్గర విజిటింగ్ ఛార్జెస్ కానీ రిజిస్ట్రేషన్ ఫీజు కానీ కలెక్ట్ చేస్తున్నారండి. నేను అలాంటి ఛార్జెస్ కానీ ఏం కలెక్ట్ చేయకుండా వీడియోస్ అప్లోడ్ చేయడం కానివ్వండి, మీకు వస్తే విజిట్స్ చూపించడం కానివ్వండి, వన్ రూపీ కూడా ఛార్జ్ చేయకుండా నేను చూపిస్తున్నానండి. దానికి బదులుగా నాకు మీ దగ్గర నుంచి కావాల్సిన హెల్ప్ ఏంటంటే కనుక చూస్తున్న ప్రతి ఒక్కరు నాకు హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. అదే నాకు చాలా సపోర్ట్ అవుతుంది నా వీడియోకి, అలాగే నా ఛానల్కి. నచ్చిన వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఛానల్ నా వీడియోని మరికొంతమంది కొత్తగా వెతుకుతున్న పర్సన్స్కి రికమెండ్ చేస్తుంది అనమాట యూట్యూబ్. అందువల్ల నేను మిమ్మల్ని అడుగుతున్నానండి. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోతానండి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఎంటీ ల్యాండ్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి పలకలూరు రోడ్ అనమాట. పలకలూరు రోడ్లో రత్నగిరి కాలనీ దాటిన తర్వాత రైట్ సైడ్లో వాటర్ ట్యాంక్ వచ్చిద్దండి. దానికి ఆపోజిట్ లైన్ అనమాట ఇది. ఇదిగో చూస్తున్నారు కదా, ఇది ఆపోజిట్ లైను చూస్తున్నారు కదండి. మెయిన్ రోడ్డుకి ఎంత దగ్గరలో ఉన్న బిట్టో ఇది. జస్ట్ మెయిన్ రోడ్ నుంచి ఐదో బిట్ అనే చెప్పచ్చు. ఇది ఫేసింగ్ వచ్చేసి West Face అండి, పడమర. ఈ బిట్టుకు ముందు ముప్పై అడుగుల రోడ్డు ఉండిద్దండి. ఇదిగోండి మీరు చూస్తున్న హౌస్కి ఉత్తరం ఫేసింగ్లో ఉన్న బిట్టే అనమాట, ఆనుకొని ఉన్న బిట్టు. రెండు వందల గజాలు పడమర ఫేసింగు. వెడల్పు వచ్చేసి ఇరవై ఐదు అండి, లోతు వచ్చేసి డెబ్బై రెండు అనమాట ఆ ఇంటి హద్దు. చూస్తున్నారు కదండి, కరెక్ట్గా ఇదనమాట మెయిన్ రోడ్డు. ఇది ఇప్పుడు ఈ మెయిన్ రోడ్ని ఎక్స్టెండ్ చేశారండి, ఆల్రెడీ మీకు అందరికీ తెలిసిందే. ఇది ఇప్పుడు ఎనభై అడుగుల రోడ్డు అనమాట. ఈ ఎనభై అడుగుల రోడ్డు నుంచి జస్ట్ మీరు చూస్తున్నారు కదండి, లెఫ్ట్ సైడ్లో హౌసెస్ కనపడుతున్నాయి కదా. ఈ ఫోర్ హౌసెస్కి ఆనుకొని ఉన్న ముఖ్య అనమాట.
ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రజెంట్ వచ్చేసి ఈ ల్యాండ్ కాస్ట్, నేను చూపిస్తున్న యొక్క ల్యాండ్ కాస్ట్ వచ్చేసి పక్కనున్న హౌసెస్ని కూడా అడగండి, కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి. ఇక్కడ ప్రజెంట్ వచ్చేసి ఫార్టీ థౌజండ్ నడుస్తుందండి మార్కెట్ వాల్యూ. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ మధ్యలో ఉందండి. సో ఈ ప్రాపర్టీ ఓనర్కి ఫ్యామిలీ ఇష్యూస్ అలాగే ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల తొందరగా అమ్మేయాలనుకుంటున్నాడండి. అందుకని ఫైనల్ ప్రైజ్గా గజం ముప్పై వేలకి ఇచ్చేస్తున్నాడండి. ఇది చాలా మంచి రేట్ అనమాట. నేను చాలా రికమెండ్ చేస్తున్నానండి దీన్ని తీసుకోమని. ఎందుకంటే నాకు తెలుసండి ప్రజెంట్ అక్కడ ఫార్టీ థౌజండ్ ఉందండి. సో థర్టీ థౌజండ్కి ఇవ్వడం అనేది మనకి టెన్ థౌజండ్ సేవింగ్ కదా, అందుకని నేను మీకు రికమెండ్ చేస్తున్నాను. అందులో మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఫిఫ్త్ బిట్ అనమాట, రోడ్డు కనెక్టివిటీ కూడా ఉంది. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా అక్కడ ఆటోలు కానీ ఏమైనా ఉంటాయండి. ఆర్టీసీ బస్సులు కూడా పేరేచర్ల వెళ్ళే బస్సులు కూడా ఉంటాయండి. పేరేచర్ల నుంచి గుంటూరుకు వస్తుంటే, అంటే పేరేచర్ల రూట్ నుంచి గుంటూరు బస్ స్టాండ్ దాకా వెళ్తాయండి. అలాగే గుంటూరు బస్ స్టాండ్ నుంచి పేరేచర్లకి వెళ్తాయి. అలాగే ఆర్టీసీ బస్సులు కనెక్టివిటీ ఉంది, ఆటోలు కనెక్టివిటీ ఉందండి. మీకు ఏదన్నా విజ్ఞాన్ కాలేజీకి just hundred metres two hundred metres డిస్టెన్స్లో ఉందన్నమాట. గుజ్జనగుళ్ళకి ఏమో ఒక హాఫ్ కిలోమీటర్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. స్కూల్స్కైనా కాలేజీలకైనా సరే కనెక్టివిటీ ఉందండి, చాలా దగ్గరలో ఉందన్నమాట. ఇది లొకేషన్ వచ్చేసి ఇక్కడ వాటర్ ప్రాబ్లం కూడా ఎలాంటి వాటర్ ప్రాబ్లం లేదండి. ఇప్పుడు దాకా మీరు చూస్తున్నారంటే నా వీడియో మీకు నచ్చిందనే కదండి అర్థం. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే లైక్ చేసుకోండి.